మోషే దేహాన్ని దేవుడు నేటి వరకు రహస్యంగా ఎందుకు దాచిపెట్టారో మీకు తెలుసా? ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తు దాస్యం నుంచి విడిపించిన తర్వాత నలభై సంవత్సరాలు నడిపించి నూట ఇరవై సంవత్సరాలు బ్రతికిన గొప్ప నాయకుడు మోషే గారు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన ప్రవక్త. అయితే మోషే మెరీబా నీళ్ళ దగ్గర దేవుడి మాట వినని కారణంగా నీవు వాగ్దాన దేశానికి వెళ్ళవని చెప్పి మోయాబు దేశంలో నెబో కొండ ఎక్కించి అక్కడి నుంచి వాగ్దాన భూమిని చూపిస్తాడు దేవుడు. అయితే ఆ నెబో కొండ మీదనే మోషే గారు చనిపోయారు. ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగు ఆరు ప్రకారంగా బెత్పయేరు ఎదుట మోయాబు దేశంలో ఉన్న లోయలో దేవుని చేత పాతి పెట్టబడ్డారు. కానీ ఆయన సమాధి ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే దేవుడు రహస్యంగా ఉంచాలని చూశారు. అందుకే ద్వితీయోపదేశ కాండంలో దాని గురించి ఏమీ ప్రస్తావించలేదు. కానీ యూదా పత్రిక ఒకటి తొమ్మిదిలో ప్రధాన దూత అయిన మికాయేల్కి మోషే దేహాన్ని దాచిపెట్టడానికి అధికారం ఇచ్చినట్టు, సాతానా దేహాన్ని దొంగిలించడం కోసం మికాయేలు దేవదూతతో పోరాడుతున్నట్టుగా అక్కడ ఉంటుంది. సాతాను మోషే దేహాన్ని దొంగిలించాలని అనుకోవడానికి మికాయేలు దేవదూతతో పోరాడడానికి రెండు కారణాలైతే ఉన్నాయి. మొదటిగా మోషే నాయకత్వాన్ని, నడిపింపుని నాశనం చేసి పది ఆజ్ఞలను మార్చడానికి, ఇజ్రాయేల్ ప్రజలను విగ్రహారాధన వైపు నడిపించడానికి మోషే దేహాన్ని మిస్యూజ్ చేద్దామనుకున్నాడు. రెండవదిగా ఐగుప్తులో హత్య చేసిన వాటి గురించి, మెరీబా నీళ్ళ దగ్గర మోషే చూపిన అవిధేయత గురించి ప్రస్తావిస్తూ నిత్య జీవనానికి దేవుని మహిమకు కానీ అర్హత లేదని మికాయేలు దేవదూతతో తర్కిస్తాడు. అప్పుడు మికాయేలు దేవదూత దేవునిని గద్దించకాక అని చెప్పి మోషే దేహాన్ని రహస్యంగా దేవుడు ఆజ్ఞాపించిన విధంగా ఎవరికి తెలియని చోటలో మికాయేలు దేవదూత మోషే దేహాన్ని దాచిపెట్టారు. అయితే నేటి వరకు రహస్యంగా ఉండడానికి ఇంకో కారణం కూడా ఉంది. రాకడ తర్వాత ఏడేండ్ల శ్రమకాలంలో యాంటీక్రైస్ట్ కి విరోధంగా, అలాగే దేవుని ఇద్దరు సాక్షులుగా ఏలియాతో పాటు మోషే గారిని కూడా దేవుడు భూమి మీదకి పంపించబోతున్నారు. అందుకే మోషే దేహాన్ని దేవుడు దాచిపెట్టారు. దేవుడు రావడానికి అన్ని ముందుగానే సిద్ధపరిచారు. మరి మీరు సిద్ధమా?